మా సమస్యలు పట్టించుకోండి. డ్రైనేజీ సమస్యపై 4వ వార్డు ప్రజలు ఆవేదన. ముంబై జాతీయ రహదారి పక్కనే ఉన్న 4వ వార్డులో సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారు. తాము నగర పంచాయతీకి సంబంధించిన అన్ని పనులు చెల్లిస్తామని, కనీస అవసరాలైన డ్రైనేజీ సమస్యను గత 25 సంవత్సరాల నుంచి అధికారులకు, నాయకులకు విన్నవిస్తున్నా పట్టించుకోవటం లేదని ఆవేదన చెందారు. ప్రధాన రహదారి పక్కనే ఉన్న నిత్యం ఎంతో మంది అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ రోడ్డు మార్గంలో వెళుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ డ్రైనేజీ సమస్య వల్ల పిల్లలు, వృద్ధులు డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులతో పాటు దుర్వాసనలతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్పందించి చొరవ తీసుకుని డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
బుచ్చిరెడ్డిపాలెం బాంబే హైవే రోడ్డుకు ఉన్నటువంటి 4వ వార్డులో మేము నివసిస్తున్నాం. గత 40 ఏళ్ళ నుంచి ఇక్కడ అందరూ కాపురాలు ఉన్నాయి. ఒక 25 ఏళ్ళ నుంచి ఇంటి పన్నులు కానీ ప్రతి ఒక్కటి అందరం చెల్లిస్తూనే ఉన్నాం. మాకు డ్రైనేజ్ సమస్య ఉంది. అది ఎంతమంది అధికారులు చెప్పినా, రాజకీయ నాయకులు చెప్పినా ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు. ఈ డ్రైనేజ్ వల్ల డెంగ్యూ జ్వరాలు, దోమలు పెరిగిపోవడం, వీటి వల్ల మాకు బాగా ఇబ్బందిగా ఉంది. ఈ ఇంత పెద్ద హైవే రోడ్డుకి డ్రైనేజ్ లేదంటే చాలా మాకు బాధగా ఉంది. అధికారులు ఎట్టో చూస్తాం, రోడ్లో ఏ రోడ్లో పోవాలా రావాలా తప్పదు ఏదైనా కూడా. ఇటువంటి డ్రైనేజ్ సమస్య అనేది ఎమ్మెల్యే గారు మా సాయి చూసి ఒకసారి ఈ సమస్యని త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం.